జై గోమాత.
జై గోమాత.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తున్న మహానుభావులు నేను Bala Krishna Guruswamy, అదేవిధంగా వీరు మా ప్రభాకర్ రెడ్డి స్వామి, అదేవిధంగా నరసింహస్వామి, వీరు వికారాబాద్, వీరేమో చైతన్యపురి నుంచి, అదేవిధంగా వీరు పద్మ సందేశ్, ఈయన మంచిర్యాల నుంచి, పవన్ కుమార్ ఈయన బోయిన్పల్లి నుంచి, ప్రేమ్ కుమార్ గౌడ్ ఈయన ఉప్పల్ నుంచి, దివిటిపల్లి తిరుపతి, కొన్నూరు కొన్నూరు మహబూబ్ నగర్, అదేవిధంగా మా పంచగవ్యలో మా సత్య సతీష్ వీరు బోరబండ నుంచి.
కొన్నూరు కొన్నూరు కొన్నూరు
ఈ అందరం పాదయాత్ర చేస్తున్నాం. మాకు తోడుగా మాకు తోడుగా వీరిద్దరు మా సిద్ధు సిద్ధు అంటే చాలా మందికి తెలుసు, ఎప్పుడు అనుక్షణం నా ఎంబడి, నేను ఎన్నో పాదయాత్రలు నా ఎంబడి ఉంటాడు సిద్ధు. మన మధ్య నా ఖైరతాబాద్ నుంచి వచ్చింది. అదేవిధంగా ఈ అబ్బాయి మన హేమంత్, మన వెహికల్స్ నడిపి అన్ని విధాలుగా చూసుకునే వ్యక్తులు. ఇప్పుడు ఓవరాల్గా ఆరు నెలల పాదయాత్ర కంప్లీట్గా చేయడానికి వీళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులను వదిలేసి మరీ వీరందరూ వచ్చారు. మన ధర్మాన్ని బతికించడానికి, మన గోవును బతికించడానికి, భూరక్షణ, పర్యావరణ రక్షణ, గో సంరక్షణ కోసం వచ్చిన వీళ్ళందరినీ కూడా మీ అందరూ ఆశీర్వదించవలసిందిగా పేరు పేరున అందరికి కోరుతూ భారత్ మాతాకి భారత్ మాతాకి ఇంకా కొద్ది క్షణాల్లో ఇక్కడ ఆది శంకరాచార్య భవనంలో మేము హోమం నిర్వహించి ఈ యొక్క పాదయాత్ర అనేది లాల్ చౌక్ నుంచి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది.
జై, జై.
కాబట్టి ప్రతి భారతీయుడు కూడా ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ముందుకు వస్తున్న మన ధర్మయోధులందరినీ కూడా మీరు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత. హిందీ మే.
జయ హో బాలకృష్ణ స్వామి జయ హో. కొత్త ఇంటిలోనే గోపాదం శుభ సూచకం, గోవు మనకు ఎదురొస్తే కలుగును శుభయోగం. దేవాది దేవులే గోమాతలు కొలువాయను, గోవు పాలతోనే అభిషేకాలు జరుగును. గోవు పేడతోనే భస్మాభిషేక ధారణము, సకల రోగ నివారణకు గోమూత్రమే ఔషధము. జయ హో జయ హో జయ హో జయ హో గోమాత జయ హో జయ హో జయ హో జయ హో జయ హో బాలకృష్ణ స్వామి జయ హో.
ఈ భూమిపైన పంటలు పూర్తిగా విషమయము, రసాయన ఎరువులతో కలుషిత ఆహారము. గోరక్షణతో ధర్మ పరిరక్షణ, ఆవు పేడ మూత్రాలతో పంటల సంరక్షణ. గో ఉత్పత్తుల ద్వారా జరుగు లోక కళ్యాణం, భూరక్షణ కొరకు కదిలే గోమాతా సైన్యం. జయ హో జయ హో జయ హో జయ హో గోమాతా జయ హో జయ హో జయ హో జయ హో జయ హో బాలకృష్ణ స్వామి జయ హో. జాగో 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 హిందూ ధర్మ రక్షణ కైరాను. జాగో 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 హిందూ ధర్మ రక్షణ కైరాను.